బాగా అలవాటు అన్న. ఏం దొరుకుతూనే లేవు. సంక్రాంతి ముగ్గులు గీడేసిరేంది, బయట వేస్తే బండ్లు వస్తే ఇక్కడ వేసినట్టు ఏదైతే మనకేంది. గొబ్బెమ్మ బదులు నిమ్మకాయ కొట్టి సరే తీసుకుందాం. కొన్ని అమ్మ బజార్లో గుడ్డు పెట్టుడు ఏంద్రు, భయం లేని కోడి బజార్లో గుడ్డు పెట్టు అంటే ఇదేనేమో. వాళ్ళు చూస్తారుగా మంచి ఆమ్లెట్ కొట్టు.
ఛీ, అమ్మ ఆకలి అవుతుంది, నిద్ర పడతలేదు. ఏయ్, నీ అబ్బా. ఛీ. మొత్తం ఆకలి అవుతుంది, నిద్ర పడతలేదు. టైం ఎంత అవుతుంది? ఎనిమిదిన్నర. అసలే ఈరోజు అమావాస్య. ఏం చేద్దాం? తిందామంటే ఏం లేదు ఇంట్లో. ఇంతకంత అన్నం ఉంది, కర్రీ ఏం లేదు. ఆర్డర్ పెడదామంటే ఇటు ఎవడు రాడు. బయటికి పోయి ఏదైనా టిఫిన్ తిందామంటే చేతబడి చేస్తారు. ఇప్పుడు ఇక చరణ్ ఏమైనా తీసుకురమ్మంట. చరణ్
హలో అన్న చెప్పు.
ఎక్కడున్నావు?
ఇగో ఇప్పుడే బయటికి వస్తా చెప్పన్నా.
ఆ చరణ్ వచ్చేటప్పుడు ఏమైనా తీసుకొస్తావా టిఫిన్? ఏ చీకటి అయింది కదా చరణ్, ఎయిట్ థర్టీ అయిపోతుంది. ఈ రోజు అమావాస్య ఉంది. ఆ, ఏవేవో పూజలు చేస్తారంటారు కదా, అందుకే ఇంటికానే ఉన్నా. నేనే వచ్చేటోని. ఆ, తీసుకొస్తా ఏమన్నా?
బయట ఫుడ్ ఎందుకన్నా మనకి, ఇంట్లో ఫుడ్ ఇంట్లో ఫుడ్ చేసుకుందాం.
ఏ ఇంట్లో ఎగ్స్ పోద్దామన్నా ఎగ్స్ కూడా లేవు, రైస్ ఒక్కటే ఉంది.
నీకు ఎగ్ గురించి ఎందుకన్నా, నా దగ్గర ఎగ్స్ ఉన్నాయి, నిమ్మకాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నువ్వు ఏ దేని గురించి టెన్షన్ పడకు. మనం అన్ని ఇంట్లోనే ఇంట్లోనే egg rice చేసుకొని తిందాం, ఓకేనా?
ఉన్నాయా? సరే తీసుకురా. Okay okay.
నీకోసం అంటే నేను బయట ఫుడ్ తెచ్చి పెట్టానంట, ఇంట్లో ఇవి తెచ్చడే ఎక్కువ, ఇవే పెడతా నాకేంది అన్నా.
వచ్చిండు నా పద్బాంధవుడు, టయానికి వచ్చి ఆదుకుంటున్నాడు. చరణ్ కరెక్ట్ టయానికి వచ్చావు. ఆ, దా.
లోపలికి రా అన్న. ఇగో అన్న నీకోసం గుడ్డు నిమ్మకాయ
వావ్, thank you Charan. బా ఏ సరిపోతుంది, ఏమో fried rice చేసుకొని తినుడే ఇక ఇప్పుడు.
సరిపోద్దే అన్న. నాకు ఫోన్ వస్తుంది, నేను మళ్ళీ వస్తా, ఒక్క నిమిషం.
ఓకే చరణ్, ఓకే.
చెప్పండి. ఓకే.
ఆకలి చంపింది టయానికి. టయానికి ఆపద్బంధువులకు వచ్చి ఆదుకున్నాడు. ఎగ్స్ ఇచ్చేసిండు, నిమ్మకాయ కూడా ఇచ్చిండు. ఎగ్ ఫ్రైడ్ చేసుకొని egg fried rice చేసుకొని కుమ్మి పడేస్తా. ఆకలి చంపుతుంది, అబ్బా. కడుపుల పేగులు అల్లాడిపోతున్నాయి. ఇది ఇది నింబు కిరాకు తెచ్చిండు. నింబు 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 ఎక్కువ ఐసా మారితే fried rice కడితే అండా. Monday or Sunday daily खाओ अंडे. సాల్ట్ కిధర్ హే? సాల్ట్ తోడి. ఈ మధ్య బీపీలు ఎక్కువ అయిపోతున్నాయి. జర సాల్ట్ వేసుకొని ఏ హే హే ఎగ్గు దాత సుఖీ భవ. ఎక్కువద్దులే అల్లం వెళ్ళి. హల్దీ హల్దీ పసుపు హల్దీ టర్మరిక్ హల్దీ డాల్తే హల్దీ హల్దీ జీరా జీర్ణం కావడానికి వేసుకోవాలి జీరా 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 జింజీరా. ఎగ్స్ ఎగ్ సైడ్ ఆ జాओ జీ. రైస్ డాల్తే. మహానుభావుడు ఎగ్ ఒక్కటే తేలే, దానికి నింబు కూడా తెచ్చిండు. ఇది ఇందులో పిండితే సామిరంగా కిరాకుంటుంది.
नींबू नींबू इसमें डालते हैं। అబ్బబ్బ నింబు పుల్ల పుల్ల గుండు చూడ చూడగానే ఆకలి విషుండు. Yes, ready. నాకు కావాల్సిన fried rice. మొత్తానికి fried rice రెడీ. కుమ్మి పడేయాలి. ఆహా, ఎగ్గు నా కోసమే కోడి గుడ్డు పెట్టినట్టుంది. టయానికి తెచ్చిండ్రా, టయానికి తెచ్చిండు. చరణ్ వచ్చినావా? కిరాకు తెచ్చినావు చరణ్, ట్యాంకు సూపర్ అయింది. కానీ కిరాకు ఏ ఆగు చరణ్, ఎప్పుడు ఏదో ఒకటి అంటావు. పెడితే ఎక్సలెంట్ fried rice నిమ్మకాయ ఇవి. కానీ కిరాకు తెచ్చినాం చరణ్, ఎడారిలో తల్లాడేటోనికి నీళ్ళు ఇచ్చినట్టుంది నాకు.
నీకోసం అన్న స్పెషల్గా గుండెకాయ అడుగు ఇస్తా, నిమ్మకాయ పెద్ద విషయం.
మనోడు ఊరుకోడు గుడ్డు తెచ్చినట్టున్నాడు, అందుకే ఇంత టేస్ట్ ఉంది. ఇంత టేస్ట్ ఉందంటే పక్కా ఊరుకోడు గుడ్డే. కల్ నిమ్మకాయ కూడా అదోర్స్ కాంబినేషన్ అదోర్స్. ఇవాళ మాత్రం కడుపు నిండింది, మంచిగా తెల్లారి అంటారా. టయానికి తెచ్చినావురా. అవునరా, ఇంత ముందు ఉండే అన్న అన్న అంటున్నావు, ఏమో అడగాలనుకుంటున్నావు ఏంద్రా భయ్?
అంటే సామెతలు నిజమైతే అన్న,
సామెతలా ఇప్పుడే అది మీద డౌట్ ఎందుకు వచ్చిందిరా అది?
అంటే ఇప్పుడు బజార్లో గుడ్డు పెట్టింది కోడి అంటారు కదా సామెత, అది నిజమేనా?
అవునరా, అది ఎందుకురా నీకు డౌటు?
అంటే బజార్లో కోడి గుడ్డు పెడితే తీసుకొచ్చి ఇచ్చిన ఇప్పుడు అది కొనుక్కొచ్చింది కాదు.
ఒరే కోడేనా బజార్లో పెడతాదిరా భయ్, ఊట్లో పెడుతుంది.
అంటే ఇక్కడ రోడ్డు రోడ్డు మీద పెట్టింది మన చౌరస్తా కాడ,
ఈ రోడ్రా? ఒరి అబ్బా, ఆ గుడ్డు తెచ్చినావా? ఛట్!
అంటే ఫ్రీగా వచ్చింది కదా.
అరే ఈరోజు అమావాస్యరా భయ్, అది తింపేస్తారా.
అయితే ఏం కాదు,
అరే నీకేం కాదురా, తిన్నది నేను రా.
అందుకనే ఏం కాదు.
ఒరే నిమ్మకాయ షాప్లో కొనుక్కొచ్చినావా లేకపోతే మార్కెట్లో తెచ్చినావా?
ముగ్గు మీద తెచ్చిన
ఈ ముగ్గేంద్రా మళ్ళా నీళ్ళు లేంది?
అంటే అక్కడ ముగ్గేసి ఉంది అన్నట్టు,
ఇప్పుడు ముగ్గేందిరా?
మన బంగ్లాలో ఒక బంగ్లాలో ముగ్గేసి ఉంది అన్నట్టు. అక్కడ
బంగ్లాల ముగ్గేందిరా భయ్, నాకు అర్థమైతలేదు, కరెక్ట్ చెప్పురా భయ్.
నేను క్రికెట్ ఆడడానికి వెళ్ళినప్పుడు అక్కడ బాల్ పడింది అన్నట్టు బంగ్లాలో.
ఓకే,
ఆ బాల్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ముగ్గేసి ఉంటే దాని మీద నిమ్మకాయ కూడా ఉంది అన్నట్టు. ఆ నిమ్మకాయ తీసుకుని వచ్చిన.
ముగ్గు మీద అరే అది మంత్రాలు రా, చేతపడిరా.
ఏం కాదు.
అది నీకేం కాదురా, తిన్నా తినేరా.
खत्म, bye bye, tata, good bye, गया.